సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. వైద్యురాలి నిర్వాకం గాల్లో కలిసిపోయిన బాలింత ప్రాణం. సో మనం చూసుకోవచ్చు, వైద్యురాలి నిర్వాకంతో నిండు ప్రాణం గాల్లో కలిసిపోయింది. ఓ ప్రైవేట్ ఆసుపత్రికి కాన్పు కోసం వచ్చిన మహిళ అర్ధాంతరంగా ఆయువు చాలించింది, తనువు చాలించింది. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో చోటు చేసుకుంది. మృతురాలి భర్త సాయిలు కథనం ప్రకారం ఆర్మూర్ పట్టణంలోని శ్రీ తిరుమల ఆసుపత్రికి పిట్ల సుమలత అనే మహిళను కాన్పు కోసం కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. గతంలో 2 కాన్పులు నార్మల్ డెలివరీలో అయ్యాయి. మూడో కాన్పు కోసం ఆసుపత్రికి వచ్చారు. సుమలతను అక్కడి వైద్యురాలు శ్రీదేవి వడ్లమూడి పరీక్షించారు. ఆమె ఆరోగ్యం బాగాలేదని, నార్మల్ డెలివరీ కావడం కాకుండా సిజేరియన్ చేయాలని కుటుంబ సభ్యులకు తెలపడంతో వారు సరేనన్నారు. సర్జరీ అనంతరం మగబిడ్డకు సుమలత అయితే జన్మనిచ్చిందనమాట. అనంతరం పొట్టలో మంటగా ఉందని ఆమె చెప్పడంతో అనస్థీషియా డాక్టర్ను కాదని శ్రీదేవి మత్తుమందు ఇచ్చారు. దీంతో సుమలత హార్ట్ బీట్ పెరిగి గుండెపోటుతో చనిపోయింది. బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. చనిపోయి 24 గంటలు దాటిన ఆసుపత్రి వర్గాలు ఎలాంటి చర్య తీసుకోలేదంటూ వారంతా కూడా ఆందోళనకు దిగారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, డాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రి ముందు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారిని అయితే సముదాయించారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద నిండు ప్రాణం అయితే బలైపోయింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.